ఇక్కడ ఇంకొక వార్త ఏంది, ఇది పెళ్లి క్యాన్సిల్ అట. ఇగో పెళ్లి క్యాన్సిల్ అయిందట. వరుడి సిబిల్ స్కోర్ బాగాలేదని పెళ్లికి ముందు చెక్ చేసిన వధువు తండ్రి, ఈఎంఐలు కట్టకపోవడంతో తగ్గిందన్న పెళ్లి కొడుకు, రుణం చెల్లించలేని వ్యక్తికి ఆర్థిక క్రమశిక్షణ ఉండదని మ్యారేజ్ రద్దు, మహారాష్ట్రలో షాకింగ్ ఘటన అంటూ కరెక్ట్ పాయింట్ పట్టిండు. కరెక్ట్ పాయింట్ పట్టిండు. లోన్లు సరిగ్గా కట్టేటోనికి సిబిల్ స్కోర్ బరాబర్ ఉంటుంది. అది 600 చిల్లరనో 700 ఏమో ఉండాలి. అది ఆ సిబిల్ స్కోర్ కరెక్ట్ ఉంటేనే ఆయనకు లోన్లు వస్తాయి, ఆర్థికంగా క్రమశిక్షణ ఉన్నట్టు అనేది వరుడి వధువు తండ్రి దొరకబట్టిండు. ఇక లాస్ట్కు సిబిల్ స్కోర్ చూసి కూడా వాని స్కానర్ అయిపోయింది. ఇక కథ సిబిల్ స్కోర్ చూసుకొని కూడా పెళ్ళిళ్ళు చేస్తూ ఉన్నారు. ఇక చాలామంది ఫ్యూచర్లో ఇది కూడా చెక్ చేస్తారేమో. ఇది ఇప్పుడు నిజంగా ఫస్ట్ ఇట్లా మొదట ఇట్లా ఫస్ట్ ఒక స్టోన్ వేసినట్టు అయినాయి. సిబిల్ స్కోర్ చూసుకుంటే సరిపోయాయి. పెళ్ళికి అన్నీ చెక్ చేయాలి, అన్నీ చూసినాక సిబిల్ స్కోర్లా దొరికిపోతాడు కదా, ఈడు ఎట్లాంటోడు, ఈఎంఐలు కడుతుండా లేదా బరాబరు, రేపు పొద్దుగల బిడ్డను సాత్తడా లేదా, ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి, మరి లోన్ లేనిది కథ ఏందని చూసుకోవచ్చు. ఇగో లాస్ట్కి సిబిల్ స్కోరు చక్కగా లేదని కూడా పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటాట.